రైట్ బులెటిన్ మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లాలో కాంగ్రెస్ నేతల మధ్య వర్గపోరు మరోసారి బయటపడింది. పటేల్ Ramesh Reddy, మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి మధ్య విభేదాలు మరోసారి తెరపైకొచ్చాయి. సూర్యాపేటలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుండగా పటేల్ Ramesh Reddy వర్గీయులు రచ్చ చేశారు. సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో Ramesh Reddy ఫోటో ఎందుకు పెట్టలేదని ఆయన వర్గీయులు ఆందోళన చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ సీఎల్పీ నేత కుందూరు Jana Reddy సమక్షంలోనే Ramesh Reddy వర్గీయులు గొడవ చేశారు. దాంతో పటేల్ వర్గీయులపై Jana Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రమశిక్షణ పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఏ పోలీస్ ఎవరి ఎవరి ఇంటి సపోర్ట్ ఉంటే మీరు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి నమస్తే పెట్టి తీసుకోండి. ఎవరు don't worry, తీసుకోకండి, పర్వాలేదు. పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అనుకుంటున్నారు అవసరమైనటువంటి క్రమశిక్షణ క్రమశిక్షణ రాహిత్యం ఉంటే మీరు ఎన్నికలు నడపలేదు, మీ మీద యాక్షన్ తీసుకుంటాం.
సూర్యాపేట జిల్లాలో కాంగ్రెస్ నేతల మధ్య వర్గపోరు మరోసారి బయటపడింది. పటేల్ Ramesh Reddy, మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి మధ్య విభేదాలు మరోసారి తెరపైకి వచ్చాయి. మనం ఆ విజువల్స్ కూడా క్లియర్ గా చూస్తున్నాం. అసలు విభేదాలు గల కారణాలు ఏంటి, ఆ స్థాయిలో గొడవ పడ్డానికి కానీ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. రైట్, గుడ్ మార్నింగ్ కిరణ్. మనం చూస్తున్నాం కాంగ్రెస్ నాయకుల మధ్య ఇటువంటి కామెంట్స్ మనం సాధారణంగానే చూస్తుంటాం. కానీ నిన్న సభలో జరుగుతున్నటువంటి కామెంట్స్, ఒకరిపై ఒకరు మాట్లాడడం, క్రమశిక్షణ ఉండాలంటూ మాట్లాడుకోవడం మనం చూస్తున్నాం. అసలు ఈ గొడవ గల కారణం ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల నేపథ్యంలో సూర్యాపేట కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు నివురుగప్పిన నిప్పులా మారిందని చెప్పొచ్చు. అయితే నిన్న నల్గొండ పార్లమెంటు ముఖ్య ముఖ్య కార్యకర్తల సమావేశం సూర్యాపేటలో జరిగింది. ఈ సూర్యాపేటకు సంబంధించి అక్కడ సూర్యాపేట కార్యకర్తలతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి కుందూరు Jana Reddy, నల్గొండ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి కూడా హాజరయ్యారు. అయితే అక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం ఏర్పాటు సందర్భంగా ఆ బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్సీలో పటేల్ Ramesh Reddy ఫోటో లేదంటూ కూడా ఆయన వర్గీయులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆ రామరెడ్డి దామోదర్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి నేపథ్యంలో అక్కడ సీనియర్ నేతలు జోక్యం చేసుకున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒకే పార్టీకి సంబంధించిన నేతల మధ్య ఆ వర్గ వివాదాలు బయటపడడంతో అక్కడ సీనియర్లు సీనియర్ నేతలు అయితే జోక్యం చేసుకోవడం జరిగింది. అయితే అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుండి కూడా ఇటు రామరెడ్డి దామోదర్ రెడ్డి, అదేవిధంగా పటేల్ Ramesh Reddy మధ్య పోరు అప్పట్లో సంచలనంగా మారింది. అప్పటి నుంచి పోరు ఇంకా నడుస్తూనే ఉన్న నేపథ్యంలో తాజాగా మరోసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బయటపడినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే పటేల్ Ramesh Reddy వర్గీయులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో Jana Reddy జోక్యం చేసుకున్నారు. వారిపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. క్రమశిక్షణ చర్యల క్రమశిక్షణ పాటించకపోతే చర్యలు తప్పవంటూ కూడా ఆయన హెచ్చరించడం జరిగింది. మొత్తానికైతే మరోసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో వర్గ పోరు అయితే చర్చనీయాంశంగా మారింది. ఆశ.
Right Kiran, thanks for the update.